ఎందుకు ఏడుస్తున్నాను అనుకుంటున్నారా? చెప్తాను. ఎందుకు నవ్వుతున్నాను అనుకుంటున్నారు కదా, మళ్ళా అదే మాట అంటాడు మా బావ, నీకు క్షణంలో ఏడవడం క్షణంలో నవ్వడం చాలా బాగా తెలిసే అనేసి. ఎందుకు ఏడుస్తున్నానంటే నేను మీకు చాలాసార్లు చెప్పిన, వంట చేసేది ఎప్పుడో ఒకసారి, అంటే చాలా టైమ్స్ మా అక్క చేస్తుంది, మా అత్త చేస్తుంది, వాళ్ళు లేనప్పుడు నేను చేస్తా. ఈరోజైతే వాళ్ళిద్దరూ లేరు, అందుకని చెప్పేసి ఇంకా ఎర్రగడ్డలు కోస్తూ ఉంటే కంట్లో నీళ్ళు వచ్చినాయి అంతే, ఎవరు ఏమనలా. ఓకే, ఇక నేనైతే వంట చేయడం తక్కువ, తినడం ఎక్కువ. ఏం చేస్తున్నాను అనేది మీకైతే చూపిస్తూ ఉంటాను. అది ఏం వంట అనేది మీరు లాస్ట్లో కామెంట్ చేయాలబ్బా. ఓకే, తెలుసుంటుందేమో ఆల్మోస్ట్ వాళ్ళందరికీ. ఇప్పుడైతే నేను నూనె పోసి ఆవాలు, జీలకర్ర, ఇంకా ధనియాలు, మిరపకాయలు వేసినాను అనమాట. ఇంకా అవి కొంచెం దోరలుగా వేగిన తర్వాత చెప్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కందిపప్పునైతే వేసుకోవాలన్నమాట. ఇంకా దాన్ని కొంచెం దోరలుగా వేయించుకోవాలి. కొంతమంది ఎర్రగడ్డ వేస్తారు ఫస్ట్, కందిపప్పు మళ్ళీ వేస్తారు. కొంతమంది కందిపప్పు వేసి తర్వాత ఎర్రగడ్డ వేస్తారు. ఇంకా కందిపప్పు కొంచెం దోరలుగా వేగిన తర్వాత ఎర్రగడ్డ వేసి, తర్వాత కరింపాకు వేసి, టమాటాలు వేసి, ఇంకా బాగా వాడిపోయిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసి ఉడికిపోయిన తర్వాత చింతపండు వేసుకొని పాముకున్నామంటే సూపర్గా ఉంటుంది. దాని పేరేంటో కామెంట్ చేయండి, తెలుసుంటే. కొంతమందికి తెలీదు. ఈ మధ్య నేను చెప్పిన ఇది చాలామందికి తెలియదు అన్నారు. బట్ నేనైతే ఏమన్నా కూరలు చేయాలంటే ఫస్ట్ మిరపకాయ పులుసు, లేకపోతే దీన్ని ఏమంటారు నేనే చెప్పేసేదా, కందిపప్పు మిరపకాయ వేయించి పావడం అంటారనమాట. ఈ రెండు అయితే టమాటా గొజ్జు, ఈ మూడు అయితే రసం. చెప్తా అంటే ఒక్కొక్కటి వస్తానే ఉన్నది. ఇంట్రెస్ట్గా చేసేది చేయాలి, కూరలు లేనప్పుడు చేయాలనిపించేది కందిపప్పు మిరకాయ వేయించి పావుతా, లేదా మిరకాయ పావుతా, మిరకాయ ఒకటే పావుతా అనమాట. తెలుసా వంట పేరులో మేము అలానే అంటాం, మీరు ఎలా అంటారో మరి. ఇంకా ఇవైతే ఫాస్ట్, తర్వాత కూరగాయలు ఉంటే ఇంకా అవి సపరేట్ అలా ఉంటుంది అనమాట. నేనైతే మీతో మాట్లాడుతూ స్లోలో పెట్టి చేస్తాను, మళ్ళీ ఇప్పుడే ఫాస్ట్ పెట్టిన. అయితే చాలామంది అడగొచ్చు, మీ జాయింట్ ఫ్యామిలీ కదా, మీరు అంత చిన్న గిన్నె పెట్టారు అంటే సరిపోతుందని. అయితే మా ఇంట్లో అయితే చాలా వరకు తెల్లారితో మధ్యాహ్నం ఎవరు ఉంటారో తెలీదు ఇంట్లో అన్నం తినడానికి. తెల్లారితో కానీ మధ్యాహ్నం కానీ ఎవరు తింటారో తెలియదు అనమాట. నైట్ అయితే ఖచ్చితంగా అందరూ తింటారు, ఎక్కడ తిరిగినా సరే నైట్కి అయితే ఇంటికి వచ్చేయాలి కదా. అలానే బలాదూరేం తిరగరు మా ఇంట్లో వాళ్ళు, ఏదో ఒక పనికి వెళ్తారనమాట. మా బావ కానీ, పెద్ద బావ కానీ, మా మామ కానీ, మా అత్త కానీ, మా అక్క కానీ, నేను కూడా.
ఈరోజు అయితే కైకాడికి పోలా, మా బావ తోలుకోమన్నాడు అనమాట. ఆవులు కట్టేసి వచ్చినాడు. నేనైతే ఇంక ఇంటి దగ్గర. అయితే ఈరోజు వంట ఎలా నాకు పడ్డదంటే డ్యూటీ చాలా రోజులు అయింది చేసి, నాకు ఎలా పడ్డదంటే మా అక్క వచ్చి మా అక్క కొడుక్కి హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినాడు అనమాట. తీసుకొని వెళ్ళింది, బ్లడ్ టెస్ట్ చేపిను, నేనంతా ట్యాబ్లెట్లు వేసింది తగ్గలేదనేసి. ఇంకా మా అత్త వచ్చేసి మా అమ్మోళ్ళ ఊర్లో, ఓ ఏమైంది చెప్పొద్దంటావు, మా అమ్మోళ్ళ ఊర్లో వేరే అవ్వ, మా అవ్వ చనిపోయి ఉంటే, మా అవ్వ అంటే మాకు అయినోళ్ళు చనిపోయి ఉంటే అక్కడికి వెళ్ళింది చూడ్డానికి. నేనైతే వెళ్ళలేదు ఇంకా, అందుకని ఇప్పుడు నాకు పడ్డది డ్యూటీ. నాకు వంట ఎక్కువ చేయడం అంటే ఇష్టం ఉండదు, కానీ వన్స్ ఒకసారి చేయాలనిపిస్తే ఇంట్రెస్ట్గా బాగా చేస్తా. చేసిన తర్వాత మా వంట రూమ్లో అసలు ఎక్కువసేపు ఉండలేం, గాలి పోదనమాట వంట రూమ్లోంచి బయట. కిటికీలు ఏం పెట్టించారు కానీ దానికి కిటికీలు పెట్టలా చూడండి, కాబట్టి గాలి బయట పోదు. అడ్జస్ట్ ఫ్యాన్ కూడా పెట్టించలా మా అత్తమ్మ. ఇది 10, 12, 13 ఏండ్ల ముందు, 14 ఏండ్ల ముందు నాటి ఇల్లు అనమాట, ముందు కట్టింది. బట్ అప్పట్లో ఇది చాలా గ్రేటే నాకు తెలిసి కట్టడం. మా అత్త అయితే ఎర్రగడ్డలు వేసిన ఇంతకు ముందు, అందుకే దగ్గు వస్తుంది. ఎర్రగడ్డలు వేసి దగ్గెందుకు వస్తుంది అనుకోవచ్చు, ఆయిల్ తక్కువగా ఉన్నది అందుకని. మీతో మాట్లాడుతూ వీడియో చేస్తే ఇలాగే ఉంటుంది. ఎందుకంటారా, మంట ఎక్కువ తక్కువ పెట్టినా ఇంతకు ముందు, ఇప్పుడు ఎక్కువ పెట్టినా, మళ్ళీ తగ్గిస్తాను. ఓకే, ఇంకెలా అయితే కొద్దిగా పసుపు వేసుకుందాం. నేను చేసేదే ఎప్పుడో ఒకసారి వంట. ఆ వంట చేసిన తర్వాత కూడా, చేసిన తర్వాత తింటే ఎట్లా ఉంది ఎట్లా ఉంది అని చెప్పకపోయినా అడిగి మరీ తెలుసుకుంటా, అదేంటో అది మళ్ళీ అంతే. కానీ మరీ అంత ఘోరంగా ఏం చేయను, తినేట్టుగానే చేస్తా. మా అత్తమ్మ బాగా చేస్తుంది. ఎందుకంటారా, చెయ్యి తిరిగిన వాళ్ళు అంటే చాలా రోజులు చాలా ఏండ్ల నుంచి చేస్తున్నారు కదా, అప్పుడు అనుభవం అంటారు కదా, అది బాగా చేస్తుంది మా అత్త, సూపర్గా చేస్తుంది ఏదైనా సరే. మా అక్క కూడా బాగా చేస్తుంది, నేను చేస్తా. వాళ్ళ మీద తక్కువ నేను వంటలు చేయడం. కానీ మేము ఎప్పుడు అన్నం చేసినా కూడా ఇద్దరికి ఎగస్ట్రాగానే ఉంటుంది అనమాట. ఇప్పటికీ ఇది మళ్ళీ మార్నింగ్ చేసింది కూడా ఉన్నదనమాట, అందుకని చిన్న గుండం పెట్టాము. మేమేమో మధ్యాహ్నం చేసినా, తెల్లారితో చేసినా, నైట్ చేసినా కూడా ఇద్దరికి ఎగస్ట్రాగానే ఉంటుంది అనమాట. అలా చేస్తాం. ఇంకా కూర అయితే మన రాత్రికి ఇప్పటికీ ఒకేసారి చేస్తున్నా, పూట పూటకి ఎవరు చేస్తారు. సాంబార్ కానీ పప్పు కానీ ఏదైనా చేస్తే 2 పూటలు చేస్తాం అనమాట. 3 పూటలు చేయాలంటే ఎవరు చేస్తారు. మార్నింగ్ అయితే చేయము మేము ఎక్కువ, ఎప్పుడో ఒకసారి చేస్తాము. అన్నం చేస్తాము, పెరిగేసుకొని తినేస్తాం అనమాట మార్నింగ్ పూట. మాకు అదే ఇష్టం. కూరలు చేసినా కూడా పెరిగేసుకొని, లేదా నైట్ అన్నం ఉంటుంది ఒక్కొక్కసారి, ఒక ఇద్దరికి ఉంటుంది, ఒకరికన్నా ఇద్దరికన్నా ఉంటుంది. పెరుగన్నం వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. సద్దన్నం నా ఫేవరెట్ అన్నాగా. నేను కూర సగమే రెడీ అయ్యింది. ఇంక ఇది ఉడికిన తర్వాత పామాలన్నమాట. పామేసి చింతపండు వేసి సూపర్గా ఉంటుంది. మా అత్త అయితే భలే చేస్తుంది అన్నానుగా. పులుసు కూరలో అంటే పులుపు ఎక్కువ వేసి చేస్తుంది అనమాట. ఎక్కువ తినకూడదు అని చెప్తాము, కానీ బాగా చేస్తుంది, సూపర్గా చేస్తుంది పులుసు కూరాకులు మా అత్త. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే టమోటా ఉంది కదా, టమోటా గొజ్జులో అంటే టమోటా గొజ్జు అనే అంటాము, అన్నం వేసుకొని బాగా కలుపుకొని అయితే తింటాం, సూపర్గా ఉంటుంది. మేము ఈ మధ్య అదే చేసుకొని తింటున్నాం, కూరలు లేవంటే ఫాస్ట్ అండ్ ఫాస్ట్గా. ఇంక ఎలా అయితే మన వీడియో ఫినిష్ అయింది. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye, see you, tata.